నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Kanapalli village గుట్టపైన ఉంటారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఏంటంటే కంటెంట్ కలలు పడుతుంటాయి, అవి గుర్తుండవు. దేనికోసం వస్తున్నాయి ఆ కలలు, మంచి కోసమా చెడు కోసమా అనేటువంటిది తీసుకున్నానండి నేను. చూద్దాం, ఒకవేళ డిఫరెంట్ కంటెంట్ కదా, మరి మంచి కోసమా చెడు కోసమా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. సరే, నాకున్న జ్ఞానం కాడికి నేను చెప్తాను. కలలు ఓకే అండి. The magician అంటే మనకి స్టార్టింగ్ స్టార్టింగే మంచిదే వచ్చింది. ఓకే, ఎలా సాధించాలని. ఓకే అండి. Nine of okay, king of cups. Okay అండి. Four of six of pentacles. Okay అండి. The hierophant. Okay అండి. జస్టిస్. ఓకే అండి. Eight of cups, the high priestess, four of pentacles. Okay అండి. Seven of six of swords. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి. అయితే మనకి ఇక్కడ క్లారిఫికేషన్ అడగనిక కూడా ఏం లేదు, సింపుల్గా చేసేసుకుందాము. The magician మొత్తం మీద మీ లైఫ్లోకి సాధించాలి అనేటువంటిది మీకు సాధించబోతున్నారు అనేటువంటిది చూపిస్తుందంటండి. ఇది మనకు ఏం లేదు, కలలు మంచిదానికే వస్తున్నాయి అనేటువంటిది. మీరు ఏదైతే గోల్స్ గురించి వాటి గురించి ఆలోచిస్తారో అవి మాత్రం మీకు రావాలి అనేటువంటిది కలర్ రూపకంగా కనిపిస్తుందంటండి. యూనివర్స్ మీకు మ్యూట్లో ఉంటుందంట. అన్నీ వస్తాయి, మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు, కంపల్సరీ వస్తాయి అనేటువంటిది అన్నట్లండి. ఇక చూడు, మీకు మనీ గురించి ఎక్కువగా స్ట్రగుల్ అవుతుంటే మనీ వస్తుంది అని చెప్పేసి చెప్తుందండి. ఇంకోటి ఏంటంటే మీకు వచ్చేది సాక్షాత్తు భగవంతుడే అన్నట్లు భగవత్ స్వరూపమే మీకు న్యాయం చేయడానికే ఈ కళలు వస్తున్నాయి అనేటువంటిది కలల రూపకంగా మీకు తెలియపరుస్తుంది అనేటువంటిది వచ్చిందండి. మరి చాలా మంచిగా వచ్చింది. ఎవరు చూస్తున్నారో కళల గురించి జస్టిస్ మీకు న్యాయం చేయనికనే వస్తున్నాయంటండి ఆ కళలు. ఆ కళల వల్ల మీకేం నష్టం లేదంట. ఇగో ఇదేంటనంటే మీరు ఇంటెలిజెంట్గా ఉండాలి. ఒకవేళ మీ లైఫ్లో నుంచి కొన్ని కొందరు వ్యక్తులు కానీ కొన్ని పోయేటివి కానీ ముందే తెలుస్తుంటాయంట. లేదంటే పోయినవి మీ లైఫ్లోకి వచ్చేటివి ముందే తెలుస్తుంటాయంట. వాటి పట్ల మీరు ఇంటెలిజెంట్గా ఉండబోతున్నారు అనేటువంటిది, తెలివిగా ఉండబోతున్నారు అనేటువంటిది ఆడ వ్యవహరించాలి. లేదంటే కొంతమంది వ్యక్తులు మీ మీ ముందర మీలాగా ప్రవర్తించి మీ తర్వాత వేరేలాగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి మీకు కళల రూపంలో వచ్చి వాళ్ళ గురించి మీకు తెలియపరుస్తుంది అన్నట్లు చెప్తుంది. వాళ్ళు చాలా మనీ మైండెడ్ పర్సన్స్ అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తుంది అన్నట్లు ఈడ సమాచారం. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఓన్లీ మనీ గురించే వస్తున్నారు. వాళ్ళు మీకు మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు సిచ్యువేషన్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారు అనేటువంటి. లేదని అంటే ఇంతకు ముందుకు మనీ లాస్గానే ఉంటే మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతున్నాయి. ఒకవేళ ఇక్కడ పోయాయి అనుకుంటే ఆ పోయిన సందర్భాలు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అనేటువంటిది ఈ టోటల్ రీడింగ్ అండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మొత్తం మీద మీకు మంచికి మంచి గురించే వస్తున్నాయి, మీరు ఎక్కువగా ఆలోచించకూడదు అన్నట్లు, అది అతి తొందర లోపల రాబోతున్నాయి అనేటువంటిది ఈ రీడింగ్ నుంచి తెలుస్తుందండి. కళలు సింపుల్గా మనం ఓర ఎందుకు ఊరికే ఎక్కువగా అన్నట్లు అని చెప్పేసి సింపుల్గా చేసేసానండి నేను. కళలు ఎందుకోసం వస్తున్నాయంట, భగవంతుడే ఆ సూచన చూయిస్తున్నాడంట. మీరు చేసి ఏ దాని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అవి ఆ పనులు జరుగుతాయి అని చెప్పేసి మీకు ముందు ముందే సంకేతాలు ఇస్తున్నాయి. మంచి కానీ చెడు కానీ మీరు సాధించబోతున్నారు విజయం అన్నట్లు. ఈడైతే ఎక్కువగా అనారోగ్యాలు అవి ఇవి ఏం కనిపించట్లేదు, మంచి కోసమే వస్తున్నాయి అన్నట్లు చెప్తుందండి. మరి కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. అదే మనకు రీడింగ్లో వచ్చినట్లు ఇన్ the near ఫ్యూచర్లో Ask for help from others. మీరు వేరే ఏంజల్స్, యూనివర్స్ ఇంకా గురువుల గైడెన్స్ కూడా తీసుకోండి. No need to worry. అదే కాస్త పెద్దవాళ్ళని అడుగుతాం కదా, అట్లా తీసుకోండి. If you believe, మీరు నమ్మండి. ఓకే అండి. Don't stop. మీరు ఏదైతే చేస్తున్నారో అది స్టాప్ చేయొద్దు. పర్ఫెక్ట్ టైమింగ్ ఎప్పుడేనంటండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు.